చిలుక పలుకు. ఒక ఊళ్ళో కొంచెం ఆస్తిపరురాలైన ముసలావిడ ఉండేది. ఆవిడకు ఒక మనవరాలు తప్ప మరెవ్వరూ లేరు. ముసలిది ఆ మనవరాలిని ఎంతో కట్టుదిట్టంలో ఉంచి భయభక్తులతో పెంచేది. ఆ పిల్ల బయటకు వెళ్ళి తన ఈడు పిల్లలతో ఆడుకోరాదు. ఆ పిల్లలు ఈ పిల్ల కోసం రాకూడదు. మనవరాలికి ఇల్లు బందిఖానాలాగుండేది. ఇంట్లో అవ్వ, ఒక రామచిలుక తప్పిస్తే ఇంకేమీ లేదు. ఇతర పిల్లలు స్వేచ్ఛగా తిరుగుతూ ఆడుతూ పాడుతూ కేరింతలు కొడుతుంటే మనవరాలికి ముసలిదానిపైన మండిపోయేది. కానీ ముసలిదంటే చెడ్డ భయం కావటం చేత ఆవిడ ఎదుట కుక్కిన పేనులాగా అమాయకంగా ఉండేది. ముసలిది లేనప్పుడు మాత్రం కసికొద్దీ ఈ ముసలిది పోయినా బాగుండును అని పైకే అనుకునేది. వినగా వినగా రామచిలుకకు ఈ మాటలు నోటపడ్డాయి. అది ఒకనాడు ముసలిది వింటుండగా ఈ ముసలిది పోయినా బాగుండును అనేసింది. ముసలమ్మ ఈ మాటలకు నిర్ఘాంతపోయింది. అస్తమానం ఇంట్లోనే ఉండే రామచిలుక్కి ఇలాంటి పాపిష్టి మాటలు ఎలా వస్తాయి? ఆవిడకు తన మనవరాలి పైన అనుమానం తగల్లేదు. ఎంచేతంటే నోట్లో నాలుక లేనట్టు కనిపించే ఆ పిల్ల నిష్కారణంగా అటువంటి మాటలు ఎందుకంటుంది? ఒకనాడు ముసలావిడతో తమ ఇంటి విషయం ఏదో చెప్పుకోవడానికి పొరుగింటి ముసలామె వచ్చింది. ఇద్దరూ మాట్లాడుకునే సమయంలో రామచిలుక టపీమని ఈ ముసలిది పోయినా బాగుండును అన్నది. ఈ మాటలు వింటూనే పొరుగింటి ముసలమ్మ వెలవెలపోయి మాట్లాడే మాట కూడా పూర్తి చేయకుండా గిరుక్కున తిరిగి వెళ్ళిపోయింది. ముసలిదానికి తల తీసేసినట్టయింది. ఎలాగైనా ఆ చిలుక చేత అటువంటి మాటలు మాట్లాడకుండా చేయించాలని ముసలిదానికి అనిపించింది. పొరుగునే ఒక శాస్త్రులు గారున్నాడు. వారింట కూడా ఒక రామచిలుక ఉన్నది. అందుచేత చిలుకల సంగతి ఆయనకు బాగా తెలుసు. ముసలిది శాస్త్రులు గారింటికి వెళ్ళి, అయ్యా, మా చిలక పాపిష్టి మాటలు నేర్చింది. ఎవరైనా ఇంటికి వస్తే భయంగా ఉంటున్నది. దానికి కాస్త మంచి మాటలు అలవడే దారి చెబుదురు అన్నది. శాస్త్రులు గారు, అదేమంత కష్టమైన పని కాదే, మా చిలుక చాలా మంచి మాటలు మాట్లాడుతుంది. దాని నోట ఎన్నడూ ఒక చెడ్డ మాట రాదు. కావలిస్తే మా చిలుకను మీ చిలుక పంజరంలోనే నాలుగు రోజుల పాటు ఉంచుకోండి. దాని నుంచి మీ చిలుక కూడా నాలుగు మంచి ముక్కలు నేర్చుకుంటుంది అన్నాడు ముసలిదానితో. బాబ్బాబు, ఆ పాటి సహాయం చేతురు అన్నది ముసలావిడ ఆశగా. దానికేం భాగ్యమమ్మా అంటూ శాస్త్రులు గారు తమ చిలుకను ఆవిడికిచ్చాడు.
ఆవిడ దాన్ని తెచ్చి తమ చిలుక ఉండే పంజరంలో పెట్టింది. ఈ పని చేశాక ఆవిడకు పెద్ద బరువు దించేసినట్టు అనిపించింది. కానీ అంతలోనే ఇంటి చిలుక కొత్తగా వచ్చిన చిలుకను చూసి కళ్ళార్పుతూ, ఈ ముసలిది పోయినా బాగుండును అన్నది. వెంటనే శాస్త్రులు గారి చిలుక తదాస్తు అన్నది. ముసలావిడకు ఒళ్ళు మండిపోయింది. ఆవిడ పంజరం తెరిచి రెండు చిలుకలను వదిలిపెట్టేస్తూ పోయి చావండి అని తిట్టింది.